హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరి ఖాతాల్లోకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించిన మనకు పెండింగ్ అమౌంట్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు లాస్ట్ మంత్ అయితే మనకు డబ్బులు విడుదల చేశారు. సో మనకు ఆ డబ్బులు అనేది ఇంకా చాలామంది ఖాతాల్లోకి పడలేదు. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మరోసారి మీకు నేను ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి మేమైతే అవకాశం ఇస్తున్నాము. ఎవరైతే మేము చెప్పినట్లుగా కొన్ని పనులైతే చేసుకుని రెడీ అవుతారో వారందరి ఖాతాల్లోకి మేము డబ్బులు విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మనకు జూలై ఐదో తారీఖునైతే ప్రకటించింది కదా. సో అందుకనేసి ఈ రోజు నుంచి ఈ రోజు మనకు మరో రెండు గంటల్లో డబ్బులు అయితే ఖాతాల్లోకి పడబోతున్నాయి. సో ఎవరెవరికి డబ్బులు వస్తాయి, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయి రావా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీనితో పాటు ఈ రోజున ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది కంప్లీట్గా అయితే మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి వీడియోని. అప్పుడే మీకైతే ఒక విషయం క్లారిటీ వస్తుంది, అసలు మీకు డబ్బులు వస్తాయా రావా అనేది మీకు క్లారిటీ వస్తుంది. చాలామంది స్కిప్ చేసుకుంటూ చూడడం వల్ల వాళ్ళకి మధ్యలో కొన్ని పాయింట్స్ మిస్ అయిపోతారు. క్లైమాక్స్కి వచ్చిన తర్వాత బ్రదర్ నాకు ఇలా ఉంది అలా ఉంది, డబ్బులు రాలేదు బ్రదర్, మీరేమో వస్తాయని చెప్పారు అని కామెంట్స్ చేస్తున్నారండి. సో కాదండి, అట్లాగా డైరెక్ట్గా మీరు ఫుల్ వీడియో చూడండి, అప్పుడు మీకు ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా నేను మీకు రిప్లై కూడా ఇస్తాను. మీకు వీడియోలో చెప్పిన అంశం మీదే మీరు కామెంట్స్ చేస్తున్నారు చాలామంది. సో అప్పుడు క్లారిటీ వస్తుంది కదా మనకు. ఆల్రెడీ చెప్పిన విషయాన్నే అడుగుతున్నారంటే వీళ్ళు ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడలేదని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. సో కాబట్టి దయచేసి పూర్తి వీడియో చూసి కామెంట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ తల్లికి వందనం పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి ఖాతాలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు లాస్ట్ మంత్ డబ్బులు అయితే విడుదల చేశారండి. సో మనకు జూన్ మాసంలో డబ్బులు విడుదల చేసినప్పుడు చాలా మందికి పడ్డాయి, పన్నెండో తారీఖు నుంచి అందరి ఖాతాలకి పడుతూ వచ్చాయి. అయితే చాలా మందికి ఇంకా పడలేదన్నమాట. సో పడకుండా ఉండే వాళ్ళు ఎవరెవరికి సంబంధించి పడలేదు అని అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటో తరగతికి జాయిన్ అయినటువంటి విద్యార్థులకు పడలేదు. అలాగే మనకు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయినటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఉంటారు కదా, వాళ్ళకైతే పడలేదు. సో ఈ రెండు కేటగిరీకి సంబంధించినటువంటి విద్యార్థులకు పడలేదు కాబట్టి సో వీళ్ళందరికీ కూడా మరొక అవకాశం అయితే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అదేవిధంగా కొంతమంది ఖాతాల్లోకి మనకు ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే పడ్డాయండి. సో ఈ ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు ఎవరికి పడ్డాయి అని అంటే కొంతమంది రెసిడెన్షియల్ హాస్టల్స్లో చదువుతున్నటువంటి వారికి ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే పడ్డాయి. కానీ వాళ్ళు ఇది Ammavodi కాదని చాలా మంది అనుకుంటున్నారు. అయితే ఆ యొక్క Ammavodi స్కీమ్ అనేది మనకు ఎలా పడుతుంది అని అంటే సో బాగా చెప్తాను చూడండి.
సెంట్రల్ గవర్నమెంట్ అనేది మనకు కొంచెం ఫండ్ అయితే ఇస్తుంది అనమాట. సో మనకు స్కాలర్షిప్ లెక్కలో కొంత ఫండ్ ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దానికి మనకు మొత్తం కలుపుకొని డబ్బులు అయితే మనకు పదమూడు వేల రూపాయలు అయితే వేస్తుందన్నమాట. అయితే ఇందులో కొంతమందికి కొంత అమౌంట్ మాత్రమే పడిపోవడం, మిగతా వారికి కొంత అమౌంట్ పడకుండా ఉండడం అనేది సో చాలామంది అయితే చూస్తున్నారనమాట. సో ఏం లేదండి, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. సో మళ్ళీ మీరు తిరిగి రీఅప్లికేషన్ అయితే పెట్టుకున్నట్లయితే రిమైనింగ్ అమౌంట్ కూడా మీకు పడుతుందన్నమాట. సో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా ఎనిమిది వేల ఆరు వందలు కానీ తొమ్మిది వేల చిల్లర కానీ మీకు డబ్బులు పడి ఉంటే దయచేసి వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. మిగతా చాలామంది తెలుసుకుంటారు. రీసెంట్లీ నాకు చాలామంది కాల్స్ చేశారు. సో వాళ్ళు ఎక్కువ మంది ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు, కొంతమందికి తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ఎట్లాగైతే పడ్డాయన్నమాట. ఇదేంది బ్రదర్, మాకు ఎక్కడి నుంచి డబ్బులు పడలేదు, గవర్నమెంట్ నుంచి పడ్డాయంటున్నారు, కానీ ఇది Ammavodi డబ్బులు అయితే మాకు పదమూడు కదా పడాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. సో కాబట్టి మీకు కానీ పడి ఉంటే కామెంట్ సెక్షన్ నోట్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక అదేవిధంగా మనకు ఈ డబ్బులు వచ్చేసి మనకు బేసిక్గా చూసుకున్నట్లయితే ఎవరైతే ఆదాయపు పన్ను కట్టకుండా, ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా, ఇక మనకు కారు సొంత కారు లేకుండా, ఇక మనకు మూడు వందల యూనిట్ల కంటే తక్కువ కరెంటు వాడుకుంటూ ఉంటారో ఇటువంటి వారందరినీ ఎలిజిబుల్ లిస్టులో చేర్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఎలిజిబుల్ లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులైతే విడుదల చేసింది. కానీ కొంతమందికి ఏమైపోయిందంటే ఎవరైనా మదర్ చనిపోవడం కానీ, బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉండడం కానీ, సో చాలామందికి మనకు థర్టీ పర్సెంట్ మందికి ముప్పై శాతం మందికి బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల ఈసారి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదని రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ విడుదల చేసినటువంటి సర్వేలు అయితే చెప్పడం జరిగింది. సో మెయిన్లీ మనకు ఎన్పిసి మ్యాపింగ్ అనేది కలిగి ఉండాలండి బ్యాంక్ అకౌంట్కి. ఈ ఎన్పిసి మ్యాపింగ్ అనేది బ్రదర్ మేము బ్యాంకులకు చేయించుకున్నాం, వాడు అయిపోయిందని చెప్తున్నారు బ్యాంకులో, కానీ ఇక్కడ చూస్తే మాకు అతను డబ్బులు పట్టలేదు అనుకోవచ్చు మీరు. సింపుల్ అండి, మీకు ఎన్పిసి మ్యాపింగ్ గురించి మీకు ఇష్యూ ఉంటే మీరేం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్టల్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోండి, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి. అక్కడికి వెళ్ళిపోయేసి ఒక రెండు వందల రూపాయలు పెట్టి బ్యాంక్ అకౌంట్ చేసుకోండి. ఎన్పిసి మ్యాపింగ్ అదే దానికి లింక్ అయిపోతుంది. సో ఇది బెస్ట్ ఆప్షన్. మనం బ్యాంకు చుట్టూ పోయి మాకు ఎన్పిసి మ్యాపింగ్ చేయండి. కొంతమంది పొదుపులు అప్పు ఉంటారు, ఈ Ammavodi డబ్బులు పడంగానే నేను మీరు పొదుపు అప్పు కట్టండి అంటారు అనమాట. కొంతమంది క్రాప్ లోన్ అప్పు ఉంటారు, మీరు క్రాప్ లోన్ డబ్బులు కడితేనే నేను ఈ Ammavodi డబ్బులు ఇస్తానని చెప్పేసి బ్యాంకు మేనేజర్లు కూడా చాలా మందిని డిమాండ్ చేస్తుంటారు. సో ఇట్లాంటి పనులు లేకుండా మీరు సింపుల్గా పోస్టల్ డిపార్ట్మెంట్లో అకౌంట్ చేసుకోండి. మీకు ఎన్పిసి మ్యాపింగ్తో పాటు ఈజీగా పని కూడా జరిగిపోతుంది అనమాట. అయితే ఈ రోజున మనకు ఎవరెవరి ఖాతాల్లోకి డబ్బులు వస్తాయంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే మాత్రం ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. అయితే ఎంత మాత్రం వస్తుందంటే మనకు మొత్తం పదిహేను వేల రూపాయలు పదమూడు వేల రూపాయలను మన ఖాతాల్లోకి అయితే వేస్తారు. రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కిందకైతే వెళ్ళిపోతుంది. ఈ పదమూడు వేల రూపాయల్లో కుటుంబంలో మీకు ఎంతమంది ఉంటే అంతమంది ఖాతాల్లోకి పడతాయన్నమాట. అంటే ఇప్పటికే మీకు కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురికి పడి ఉంటే నో ప్రాబ్లం.
ఒకవేళ పడకుండా ఇద్దరికి పడి ఒకరు కాకుంటే ఆ ఒక్క మనిషికి కూడా అయితే ఇప్పుడు పడిపోతాయి. సో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు, ఒకటో తరగతికి ఫస్ట్ మనకు ఫస్ట్ క్లాస్కి ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి, సో వీళ్ళిద్దరికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయండి. అయితే మీకు డబ్బులు పడాలి అంటే మీరేం చేసుకుని ఉండాలంటే చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు, అలాగే తల్లి లేదా సంరక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డులో అడ్రస్ అనేది ఒకే విధంగా ఉండాలి. ఇక ఇద్దరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే అయి ఉండాలి. దాంతోపాటుగా స్టూడెంట్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందో లేదో తెలుసుకొని రిస్క్ పడే బదులు నన్ను అడిగితే సింపుల్గా ఉంటే పర్లేదు, గతంలో మీకు పడిపోయిన డబ్బులు నో ప్రాబ్లం. అసలు ఇప్పటి వరకు ఫ్రెష్గా ఎవరికైతే ఇంతవరకు పడకుండా ఉన్న డబ్బులు వాళ్ళు వెంటనే మీరు పోస్టల్ డిపార్ట్మెంట్లో అకౌంట్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ రోజున మీరు చేసుకొని మీరు మళ్ళీ అప్లై చేసుకున్న మనకు ఈ నెల పదో తారీఖు వరకు డబ్బులు అయితే ఐదో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో అందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ రోజున మనకు దాదాపు ఎనిమిది జిల్లాల వారికి డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. సో ఈ యొక్క ఎనిమిది జిల్లాల వారికి ర్యాండమ్గా అయితే డబ్బులు అనేది పడుతూ వస్తాయి. సో తర్వాత మనకు రేపటి రోజున మిగిలినటువంటి రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ అనేటివి కూడా పడతాయి. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నేమ్స్ వైజ్గా మనకు డబ్బులు అయితే పడతాయి అనమాట. సో మనకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ర్యాండమ్గా one by one one by one డబ్బులు పడుతూ వస్తాయి. మీకు డిఫాల్ట్గా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్కి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు అయితే క్రెడిట్ అయిపోతాయి. అయితే ఈ రోజు సాయంత్రం వరకు వెయిట్ చేయండి. ఇన్ కేసు మీకు డబ్బులు పడకపోతే ఉండండి, మీకు పదో తారీఖు వరకు అయితే ఖచ్చితంగా పడతాయి. సో మనకు వెంట వెంటనే మనకు హాలిడేస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ రోజున మనకు డబ్బులు ఖాతాల్లోకి పడితే రేపు మరుసటి రోజు మనకు సెలవు అయితే ఉంటుంది. సో ఇలాగ మనకు సెలవు ఉంటుంది, ప్లస్ డబ్బులు పడాలి. నెక్స్ట్ డే మనకు మళ్ళీ వర్కింగ్ డే ఉంటుంది. సో ఇలా వర్కింగ్ డేస్లో మాత్రమే డబ్బులు పడతాయండి. బ్యాంక్ హాలిడేస్ టైంలో మనకు ఒక్క రూపాయి కూడా ట్రాన్సాక్షన్ అయితే జరగదు. సో కాబట్టి మీరైతే వెయిట్ చేయండి. రేపు మనకు సండే ఉంది కాబట్టి నెక్స్ట్ మండే నుంచి మళ్ళీ డబ్బులు అయితే క్రియేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో ఈ రోజున మనకు రిమైనింగ్ సో మనకు మొత్తంగా తొమ్మిది తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫస్ట్ అయితే మనకు బడ్జెట్ కేటాయించారు. తర్వాత ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలని అయితే ఇప్పుడు బడ్జెట్ రూపంలో మళ్ళీ మార్చి దాన్ని అయితే విడుదల చేశారు. అందులో మనకు దాదాపు లాస్ట్ టైం మనకు వచ్చేసి ఆరు వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు అయితే అందరి ఖాతాలోకి పడ్డాయి. ఇంకా మిగిలినటువంటి రెండు వేల నూట ఎనభై కోట్ల రూపాయల వరకు మనకు మిగతా బ్యాలెన్స్ అయితే ఉంటుంది. ఆ బ్యాలెన్స్ అంతా కూడా ఈ రోజు అయితే మనకు విడుదలైతే చేస్తారు. దాదాపు పదో తారీఖు వరకు అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. డిస్క్రిప్షన్లో మాత్రం ఖచ్చితంగా నేను మీకు అర్హుల లిస్ట్ చెక్ చేసుకునే దానికి ఒక లింక్ అయితే ఇచ్చానండి. దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. ఫర్దర్గా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అర్హులు చెక్ చేసుకున్న తర్వాత అందులో మీ పేరు సక్సెస్ ఉంటే మీకు డబ్బులు పడకపోతే మీరేం చేయాలంటే మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఏ బ్యాంకుకి అయిందో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది తెలుసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో కూడా ఒక లింక్ అయితే ఇస్తాను. దాని ద్వారా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చెక్ చేసుకోండి. ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు వెళ్ళి డబ్బులు తీసుకోండి. సింపుల్ అండి. ఈ విధంగా చేయండి. మీకు ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను ఖచ్చితంగా మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు పొందుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.